హాయ్, నేను మీ CMFT Yoganand. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మేము గతంలో చేసిన ప్రాక్టీసెస్ ఉన్నాయి కదా, మార్షల్ ఆర్ట్ ఫిట్. అసలు CMFT అంటే ఏంటి? A combat martial art fitness training అంటే martial arts ద్వారా మనకి fitness ని ఇస్తాం అన్నమాట. జనరల్ fitness రకరకాల fitness ఉన్నాయి కదా, అవి కాకుండా ఇది martial arts practice ద్వారా వచ్చే fitness. ఇది చాలా గొప్పది, చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఈ fitness ఒకసారి మనకు వచ్చింది అంటే కనుక వయసు అయిపోయినా కానీ అది మైండ్ నుంచి పోదు, బాడీ నుంచి పోదు, అంత గొప్పదనంగా ఉంటుంది ఈ మార్షల్ ఆర్ట్ fitness. అందు గురించి మీకు ఎప్పుడు చెప్తూ ఉంటుంది martial arts చేయండి అని. సో అది ఎలా ఉంటుందని కొన్ని వీడియోస్ ఈరోజు మీకు పెడ పెట్టాలనుకుంటున్నాను, చూడండి. అంటే వయసుని బట్టి ప్రాక్టీస్ ఉంటుంది. చిన్న వయసు ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ వర్కౌట్ చేపిస్తాం. పెద్దవాళ్ళకి ఏంటంటే సింపుల్ వర్కౌట్తో వాళ్ళని గ్రాడ్యువల్ గా మంచి పొజిషన్ తీసుకొస్తా ఉంటారు. అంటే మంచి స్టామినా ఇంక్రీజ్ చేస్తాం, స్టామినా అవ్వాలి, మజిల్ బిల్డ్ అవ్వాలి, ఇవన్నీ చేసుకుంటూ అట్ the same time వాళ్ళు చాలా హెల్తీగా ఉండాలి. మనకి హెల్తీగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. లావుగా ఉన్నావా సన్నగా ఉన్నావా ఇది కాదు, లావుగున్నా సన్నగా ఉన్నా వయసు అయిపోయినా ఏమైనా కానీ హెల్తీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉంటే తర్వాత weight loss అది తర్వాత విషయం. కాదు సిక్స్ ప్యాక్ కావాలి అంటే జిమ్కి వెళ్ళిపోండి, the best way. Okay, లేదు fitness కావాలి, the best fitness కావాలి, martial arts self defence అన్ని రావాలి అంటే ఒకే ఒకటి martial arts. ఏ karate, kungfu, kickboxing, kung Thai ఎలాంటి రకరకాల జుజుట్సు, ఐకిడో, రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి కదా. అంటే మన ఇండియాలో దగ్గరలో ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్న ఆర్ట్లు ఇవి. ఇవి కాకుండా చాలా ఉన్నాయి. కేరళ సైడ్ వెళ్ళిపోతే కలరిపట్టిగా రకరకాల ఆటలు ఉన్నాయి, కర్రసాము, ఇవన్నీ కూడా చాలా మంచిది. ఏం చేసినా కానీ ఇవన్నీ కూడా యుద్ధ యుద్ధ విద్యలు, ఇవన్నీ కూడా యుద్ధ విద్యలే. ఏ దీంట్లోనే రెజ్లింగ్ ఉంది, రెజ్లింగ్ ఉంది, బాక్సింగ్ ఉంది, చాలా మంచి మంచి ఆర్ట్స్. ఇవన్నీ కూడా చేస్తే ఏమవుతుందంటే మీకు self defence వస్తుంది, fitness వచ్చేస్తుంది. ఓకే, ఇంకా చాలా చాలా ఉంటది. అదే మీరు fitness చేశారనుకోండి, ఓన్లీ బాడీ ఫిట్ అవుతారు, మైండ్ ఫిట్గా ఉంటుంది. ఇది అలా కాదు, martial arts చేయడం వల్ల మీకు mind fit, body fit, okay, self defence, అసలు ఏ టు జెడ్ మీరు దీంట్లో చేయగలరంటే ఒక martial arts. So martial arts చేసే ప్రయత్నం చేయండి.
స్నేహ గారు నా లేడీ ఫస్ట్ బ్లాక్ బెల్ట్, చాలా అద్భుతమైన practice చేస్తారు ఆవిడ. అతి తక్కువ టైంలోనే బ్లాక్ బెల్ట్ సాధించి అలాగే ఫస్ట్ ఐటెంలోనే నేషనల్లో గోల్డ్ మెడల్ సాధించారు ఆవిడ. పర్ డే వచ్చి two and half hours practice చేసే ఈవిడే అంత అద్భుతంగానూ practice చేస్తారు. ఈవిడ వీడియోస్ మీరు చాలా చూశారు, ఇంకా నెక్స్ట్ చూడబోతారు ఆవిడ బ్లాక్ బెల్ట్ తీసుకున్నప్పుడు. అక్సా ఖాన్ ఈవిడ చాలా మంచి ఫేమస్ డ్యాన్సర్, మంచి నటి. ఓకే, అలాగే సినిమాల్లో ఈవిడ హీరోయిన్గా చేశారు. ఇప్పుడు చాలా సినిమాల్లో సైన్ చేసి చేస్తుంది ఆవిడ అక్సా ఖాన్. ఈవిడైతే చాలా దారుణమైన practice చేస్తుంటారు. డెడికేషన్ అంటే అది.
नहीं नहीं नहीं, कुछ करना नहीं।
అక్సాఖాన్కి బ్లాక్ బెల్ట్ అవార్డింగ్ చేసే రోజు మా south India chief instructor Rapolu Sudarshan గారు ఆయన ఆధ్వర్యంలో చేసాం. బెల్ట్ ఎగ్జామ్ జరిగింది. ఆ రోజు ఆయన బెల్ట్ కడుతున్నారు. ఆయన దగ్గర బెల్ట్ తీసుకోవడం అంటే చాలా కష్టం, ఎందుకంటే సబ్జెక్టు అంత టఫ్గా ఉంటుంది, అంత మనం ఎంజాయ్ చేస్తాం కూడా. చాలా సీనియర్ మోస్ట్ మాస్టర్ ఆయన. ఆయన దగ్గర నుంచి మేము training ఎలా ఇవ్వాలని కూడా మేము ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాం. సో అంత గొప్ప మాస్టర్. ఆ రోజు అక్సా ఖాన్ చాలా బాగా పెర్ఫామ్ చేసింది. ఆయన కూడా చాలా హ్యాపీ అయిపోయారు. ఇంత బాగా చేస్తాను అనుకోలేదు Yoganand, అది చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి అని ఆయన చాలా సంతోషపడ్డారు. ఈయన మా రాపోలు సుదర్శన్ గారు చాలా గొప్ప coach ఆయన. నేను ఆ రోజుల్లో అప్పట్లో అలా ఉండేవాళ్ళం. మన హీరో శ్రీహరి గారు అన్నగారు అబ్బాయి, ఈయన కూడా అప్పుడు మంచి హీరో. అలాగే బిగ్ బాస్ మన హీరో ఉన్నాడు కదా అర్జున్, అర్జున్ గారు practice చూడండి. స్ట్రెచ్ రోల్స్ ఇవి, ఇది చాలా టఫ్గా ఉంటుంది. దీన్ని చాలా వర్కౌట్స్, డిఫరెంట్ వర్కౌట్స్ ఉంటాయి, చేసిన తర్వాత చేయాలి. సోనమ్ గారు ఆ బెల్ట్ కట్టుకుని స్ట్రెచ్ చేయడం అంటే అది చాలా టఫ్ ఉంటుంది.
Yes, close and open five times.
ఏనట్లు కూడా సపరేట్ వర్కౌట్స్ ఉంటాయి. ఆ వర్కౌట్ చేసిన తర్వాతే ఇలాంటి స్ట్రెచింగ్ చేయాలి. ఎప్పుడు కూడా యూట్యూబ్లో చూసి మీరు చేయొద్దు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, దాని ద్వారా మీరు చేయొచ్చు. కానీ వితౌట్ మీకు అసలు తెలియకుండా మీరు ప్రయోగాలు చేయొద్దు, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, చాలా టఫ్ ఉంటుంది.
Full body, front full body.
ఈవిడ అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు practice విషయాల్లో. Great girl. చూడండి, ఇప్పుడు లెగ్ కమాండ్ రావడం కోసం అని చెప్పి ఆవిడతో వెయిట్ చేయించి చేయిస్తున్నాను. ఎంత twenty five kilos thirty kilos పైన ఉంటుంది. ఆ వెయిట్తో ఆ కాలుతో లాగాలి ఆవిడ. పుల్ చేస్తే ఆ లెగ్కి మంచి కమాండ్ వస్తూ ఉంటుంది. మేము ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఇలాంటి కర్రలు కట్టి కప్పీలు కట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారిన తర్వాత నేను దీన్ని ఒక మంచి మిషన్గా తయారు చేశాను. చాలా అద్భుతమైన మిషన్ అది. సో అది కిక్స్ మీద మంచి కమాండ్ తీసుకొస్తుంది. ఎవరికైనా సరే వన్ మంత్ లోపలే స్ట్రెచ్ ఓపెన్ అవుద్ది. చాలామందికి స్ట్రెచ్ లెగ్స్ ఓపెన్ అవ్వవు కదా, అలాంటి వాళ్ళు ఎవరు కూడా భయపడక్కర్లే, వన్ మంత్ చాలు. అలా అంత మంచి వర్కౌట్స్ ఉన్నాయి. ఇవి కూడా మీరు చేయొద్దు, చూడండి. నా టైం వచ్చినప్పుడు నేను చెప్తాను. ఆ అమ్మాయి అక్సా ఖాన్ బ్లాక్ బెల్ట్ అవార్డింగ్ ముందు రోజు టైం లేక మా అపార్ట్మెంట్లో ఇక్కడ చేసేస్తాం practice. అసలు అమ్మాయి టూ అండ్ హాఫ్ అవర్స్ చేసేది. మా బెస్ట్ martial arts టీమ్ అంతే, ఫైటర్స్, టాప్ ఫైటర్స్ అందరూ కూడా అప్పట్లో నేను. అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో మా స్టూడెంట్స్ సెవెన్ గోల్డ్ మెడల్స్ కొట్టాం, ఫస్ట్ రికార్డ్ ఇది. గోపీకృష్ణ. ఈ స్ట్రెచ్ రోల్స్ మాత్రం మీరు ఎవరో కూడా డైరెక్ట్గా చేయొద్దు, ఒక coach ఆధ్వర్యంలోనే చేయాలి. ఎందుకంటే ఇది చాలా తక్కువ మంది మాస్టర్లు చేస్తారు, ఎవరు పడితే వాళ్ళు చేయరు, జాగ్రత్త. ఓకే, ఈ అబ్బాయి చాలా మంచి ఫైటర్. స్టేట్ నేషనల్లో కలిపి పదిహేను గోల్డ్ మెడల్స్ కొట్టాడు ఈ అబ్బాయి, అంత గొప్పోడు. గంధవయ్య మంచి practice చేస్తాడు ఈ అబ్బాయి.
సూపర్ కిడ్స్ వీళ్ళందరూ కూడా.
Okay, sit down.
మంచి మాస్టర్ ఉన్నప్పుడు, మంచి మాస్టర్ మంచి గురువు దొరికినప్పుడు అది మంచి కాంబినేషన్. అప్పుడు ఆ సక్సెస్, ఆ స్టూడెంట్ సక్సెస్ అవుతాడు, ఆ గురువు కూడా హ్యాపీ అవుతాడు. నాకు నేషనల్లో రెండు అవార్డ్స్ వచ్చాయి అప్పుడు చేసింది. అలాగే సౌత్ ఇండియా జపాన్ karate అసోసియేషన్లో ఫస్ట్ డాక్టరేట్ వచ్చింది నాకు. నేను డాక్టరేట్ తీసుకున్న సంస్థ నుంచి గవర్నర్లు, సీఎంలు, నెక్స్ట్ ఇంకా పెద్ద పెద్దలందరూ తీసుకున్నారు. ఇది చిన్న పిల్లలు practice అప్పట్లో అలా ఉండేది. మా పాప Snigdha, okay, ఈ అమ్మాయి చాలా బాగా చేసేవాడు.
Sit. Shout.
పిల్లలందరూ ముగ్గురు కిడ్స్ అంటే స్పెషల్ training కోసం ఆ రోజు మేము అక్కడ చేసామన్నమాట.
Maushi Giri.
మా స్టూడెంట్ విజయనగర విజయవాడ అబ్బాయి.
Height. Height.
ఇప్పుడు వాళ్ళందరూ బ్లాక్ బెల్ట్స్. అప్పుడు చిన్నపిల్లలు కదా, జూనియర్ బెల్ట్ అంటే స్టార్టింగ్ బెల్ట్. మేము పిక్నిక్ వెళ్ళాం. వెళ్ళినప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తారు. కాకపోతే మేము మళ్ళీ martial arts చేసాం అక్కడ కూడా. సునీల్ గారు నాకు సన్మానం చేసిన టైం అది. అంటే ఫస్ట్ టైం మీడియా ముందు అనౌన్స్ చేశారు అన్నమాట, నాకు martial arts నేర్పింది Yoganand మాస్టరే అని. అప్పటి వరకు ఎవరికి రివీల్ చేయలేదు. ఫస్ట్ టైం రివీల్ చేశారు. కరెక్ట్గా అదే రోజు టీచర్స్ డే కూడా ఆ రోజునే చేసి నాకు సన్మానం చేశారు. అది మర్చిపోలేని రోజు అది కూడా. చాలా గొప్ప వ్యక్తి ఆయన సునీల్ గారు. మా టాప్ ఫైటర్స్ టీం నాగన్న, రమణన్న, రంగాచార్య మాస్టర్, నేను నేను ఫస్ట్ టైం ఒక జిమ్లో kickboxing coach చేశాను. అప్పుడు ఓనర్ గారు అబ్బాయి నెలకి పది కేజీ పది కేజీల చొప్పున తగ్గుకుంటూ వచ్చాడు అబ్బాయి. ఎంత కూడా మా kickboxing టీం ఇది. అందులో కొంతమంది ఇంకా ఉన్నారు. ఇది చిన్నపిల్లలకు వచ్చేసి మంచి కార్డియో వర్కౌట్ ఇది. తెలియకుండానే వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. అట్ the same time వాళ్ళకి మంచి వర్కౌట్ అవుతుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వర్కౌట్స్ అన్ని కూడా. చిన్న చిన్న పిల్లలకి అలాగే ఉండాలి, మనం టార్చర్ పెట్టకూడదు, ఎంజాయ్ చేయాలి. క్లాస్ అంటే తెల్లారి వచ్చేటట్టు ఉండాలి. ఆ విధంగా అందులో ఇదొక పార్ట్ అన్నమాట. సరదాగా ఉంటుంది, practice చేస్తుంటారు. Kungfu practice కంటేష్ మాస్టర్ శిష్యుడు ఆయన మధు మాస్టర్. అలాగే fight మాస్టర్ కూడా చాలా సీనియర్ మోస్ట్ fight మాస్టర్ అయినా, సీనియర్ మోస్ట్ రాజు మాస్టర్ ఉన్నారు కదా fight మాస్టర్, ఆయనకి సీనియర్ అసిస్టెంట్ అయినా. ఆయన దగ్గర షాలిన్ బాక్సింగ్ అని చెప్పి సబ్జెక్ట్ ఉంది, అది చేసామాట. చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో చిన్న క్లిప్ మీకోసం. ఈ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అన్ని కూడా జాగ్రత్త చేయాలి. చిన్న చిన్న అయితే పర్వాలేదు, హెవీ చేసేటప్పుడు మాత్రం ఎవరన్నా తెలుసున్న కోచ్ల ద్వారానే చేయాలి.
Spring, spring. Come on, spring. Okay, up and down, spring.
యూట్యూబ్లో చెప్పేటప్పుడు జాగ్రత్త, చూసి చేసేయద్దు, వాళ్ళ guidance పూర్తిగా తీసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు.
Up and down, up and down. Yes, yes, yes. Come on. Good, good, good. Continue. Yes, yes. Continue, continue, continue.
Okay, మన బిగ్ బాస్ అర్జున్ స్ట్రెచ్ చేస్తాం కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా, ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ ఫ్రీ అవుతుంది. ఇందాక ఫ్లోర్ మీద రోల్ చేశాడు కదా, అవన్నీ చేయాలంటే ఇది చేయాలి. చాలా హార్డ్ వర్క్ చేస్తాడబ్బా, సూపర్ కిడ్.
నాకు చాలా సమయంలో ఇట్లాంటి బైక్స్ నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ లో fight ఉంది అనగానే ఈయన వచ్చి నాకు ఇంటికాడ daily నేను వదిలేసిన ఈయనే నన్ను తీసుకుని మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కి నాకు రన్నింగ్ చేయించి, తర్వాత గంటాసరి నేర్పించి, సార్ స్టైల్ ఉండాలని చెప్పి స్టైల్ కూడా నాకు ఫైటింగ్ నేర్పి, ఇప్పుడు కాదండి ఎప్పుడో ఫోన్ నాకు టైం నుంచి కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you sir.
చూశారు కదా, సునీల్ గారు చాలా గొప్ప వ్యక్తి, చాలా అసలు చాలా అద్భుతంగా practice చేసేవారు ఆయన. ఆయన గురించి ఇంకోసారి చెప్తా. ఈ అబ్బాయి చెప్పాను గోపికృష్ణ, చిన్నప్పుడు ఫిఫ్టీన్ గోల్డ్ మెడల్స్ కొట్టాడు అనగా ఆ అబ్బాయి పెద్దోడయ్యి ఇంత అయ్యాడు. ఓకే, కిక్స్ ఉండే ఎయిర్లోనే టూ లెగ్స్ ఓపెన్ చేయాలి, చాలా టఫ్ ఉంటుంది ఇది. దీనికోసం అని చెప్పి స్పెషల్ training ఉంటుంది, అది చేసిన తర్వాత మాత్రమే ఈ కిక్ చేయగలుగుతారు, లేదా చేయకూడదు. ఓకే చూడండి, అబ్బాయి స్ట్రెచ్ రోల్స్ చేస్తున్నారు. సోనం గారు లెగ్ మీద ఇంకా కమాండ్ రావడం కోసం ఇంకా ఫుల్ ఫ్రీ అయిపోతూ ఉంటారు. మన మీద మన కంట్రోల్ అంటే బాడీ బ్యాలెన్స్ ఉండడం కోసం చేసే ఎక్సర్సైజ్ ఇది. అక్సా ఖాన్ ఎయిర్లో కిక్స్ ఇంకా హైట్ రావడం కోసం చేసే రెస్ట్ అండ్ బ్యాండ్స్తో హైట్ కిక్స్ హైట్ రావడం కోసం స్పెషల్ training, బ్లాక్ బెల్ట్ ముందు ఇచ్చిన training ఇది. చాలా చాలా పాపం చాలా కష్టపడింది. రోజుకి two and half hours. Doctor Sneha గారు నా ఫస్ట్ బ్లాక్ బెల్ట్ చెప్పాను కదా, చాలా అద్భుతమైన practice చేస్తారు ఈవిడ మాత్రం. అసలు two and half hours for day వచ్చేసేవారు ఆవిడ, అంత అద్భుతమైన practice చేసే గాళ్ళు అమ్మాయి. చూడండి సోనం గారు వీళ్ళు లెగ్ మీద ఎంత కంట్రోల్ తీసుకొస్తున్నారు. ఇదంతా కూడా కోవిడ్ ముందు చేసాం. చరణ్ గారు అయ్యో బాబోయ్, ఈయనంతా కూడా రాక్షస practice అంతే. నాకు అత్యంత ఇష్టమైన స్టూడెంట్లో ఈయన ఒక స్టూడెంట్, అంత అద్భుతమైన practice చేస్తారు ఆయన చరణ్ గారు. చూడండి కిక్ ఎంత పవర్ ఉందో. ఎస్, తెలుస్తుందా మీకు పవర్ అది? ఎస్, ఆ హైట్ మీద ఆ పర్సనాలిటీతో ఆ కిక్ చేయడం అంటే అసలు అద్భుతం అంతేగా. నాకు తగిలే స్టూడెంట్స్ అంతా కూడా ఎంత గొప్ప స్టూడెంట్లు దొరుకుతారు. ఒకసారి నేను అదే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాను. గ్రేట్. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్నేక్ రో, స్నేక్ నాగిని, రెండు పాములు వెళ్తున్నట్టు ఉన్నాయి కదా స్నేక్స్. ఇద్దరికిద్దరు అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు practice సెషన్లో. అసలు సూపర్ girls. చూసారు కదా, బాగుంది కదా. ఇది ఎవరైనా చేయొచ్చు, కాకపోతే జాగ్రత్త. ఓకే చూడండి, ఇది ఎంత nine kilos ten kilos weight ఉంటుంది. ఆ వెయిట్ని లెగ్తో కంట్రోల్ చేస్తున్నారు సైడ్ కిక్ కొట్టి. ఈ అసలు చాలా టఫ్ ఇది కూడా.
నాన్చాక్ నేర్చుకున్న ఫస్ట్ వీక్లో చేసిన పెర్ఫార్మెన్స్ అది, గుర్తుపెట్టుకోండి. అసలు నేర్చుకోవడమే చాలా ఫాస్ట్గా నేర్చుకున్నారు ఈవిడ. అసలు వన్ వీక్లో డెమో కూడా చేస్తాం. ఇదంతా కూడా వీడియో షూట్ చేసింది వాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళు చూపించడం కోసం చేసిన వీడియోస్ అంతే. నేను వీడియోస్ పెడదామనే ఉద్దేశంతో ఎప్పుడూ లేను. ఇప్పుడు అవే నాకు ఉపయోగపడినాయి, పెడుతున్నా తప్ప, లేకపోతే ఇంకా మంచి వీడియో తీసేవాడిని. చూడండి, అసలు భయపడతలేదు అసలు ఆవిడ. మామూలుగానే భయపడరు ఆవిడ, వెపన్ తగులుద్దనే భయం కూడా లేదు. ఎందుకు ఉండదంటే మన practice మీద ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. మనం చేసే మంచి practice చేస్తుంటే మనకి ఎక్కడ దెబ్బలు తగలవు. practice చేయకుండా చేస్తే దెబ్బలు తగులుతూ ఉంటాయి. మీరు కూడా చేద్దరు కానీ ఆల్రెడీ నా వీడియోస్ ఉన్నాయి కదా, చూడండి. హచ్ బటర్ఫ్లై కిక్,
Good. Again madam.
ఇది కూడా స్ట్రెచింగ్ అయిపోయిన రోజు అదే రోజు. సీనియారిటీ కూడా లేదు ఈ కిక్ విషయంలో. ఇలాంటి ఎక్సర్సైజ్ చాలా ఎక్సర్సైజ్ ఉంటాయి. సింగిల్ లాంచాక్, ఇందాక డబుల్ లాంచాక్ చేశారు కదా, ఇది ఫస్ట్ స్టార్ట్ అవుద్ది. దీని తర్వాత అప్పుడు డబుల్ లాంచాక్స్ ఉంటాయి. వెపన్ హ్యాండిల్ చేయడం మామూలు విషయం కాదు, కానీ మీరు కూడా చేయొచ్చు. ఈ మా స్టూడెంట్స్ కిక్స్ చూసారు ఎంత హైలో, చాలా హైట్, ఫుల్ స్ట్రైట్ కిక్స్ ఇవన్నీ కూడా.
Ready. One,
మా స్టూడెంట్ ప్రదీప్ చాలా చాలా బాగా చేస్తారు practice. చూడండి, రెండు కాళ్ళు ఎయిర్లాకి ఎలా వచ్చినాయో, పైన స్టెచ్ ఓపెన్ అయిపోవాలి, ఓపెన్ అయి కొట్టాలి. వ్యాండమ్ కొడతాడు కదా బ్లడ్ స్పోర్ట్స్ మూవీలో వ్యాండమ్ చేసే kick ఇది.
three, come on, rise.
మీకు చాలామందికి ఐడియా ఉండి ఉండొచ్చు, చాలా ఫేమస్ ఇది.
Four and five.
మా Students చేయడంలో మంచి ఎక్స్పర్ట్స్ అవ్వండి ఈ ఈ కిక్స్లో, ఈ స్ట్రెచ్చింగ్. నాకు దొరికే స్టూడెంట్స్ అందరూ కూడా ఎలాంటి వాళ్ళు ఉంటారులే, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు నాకు దొరుకుతుంటారు. ఇది కూడా మా వర్కౌట్లో, martial arts వర్కౌట్లో ఏదో వర్కౌట్, వెయిట్ training లో ఏదో ఒక పార్ట్. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఎందుకంటే మన అర్జున్, బిగ్ బాస్ అర్జున్, స్నేహ గారు, డాక్టర్ స్నేహ గారు, గోపికృష్ణ చెప్పాం కదా స్ట్రెచ్. చాలా మధ్యలో చాలా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చాడు జిమ్కి.
అది గుడ్.
అప్పుడు మళ్ళీ చేపిస్తున్న వర్కౌట్స్ ఇవన్నీ కూడా అబ్బాయికి. మీ పిల్లలకు కూడా అందరూ తప్పనిసరిగా martial arts నేర్పించండి. ఇది ఆ జిమ్లోనే చేసిన practice అది. చరణ్ గారు చూడండి,
అది
అదిగోండి డాక్టర్ స్నేహ గారు లెగ్ని స్ట్రైట్గా ఎలా హోల్డ్ చేశారు చూడండి. ఇది సాధ్యమయ్యే పనా? ఇదంతా కూడా బిఫోర్ కోవిడ్ practice మాదంతా కూడా. కోవిడ్ తర్వాత మళ్ళీ గ్యాప్ అవ్వడం జరిగింది. తర్వాత బ్లాక్ బెల్ట్ కట్టారు. ఓ మావాడు మా బుడంకాయ.
Yes, come on, kick.
ఇలాంటి చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న గేమ్లా పెడితే వాళ్ళకి తెలియకుండా martial arts ఈజీ అయిపోద్ది.
Super, come on again. Okay, leg change.
లేకపోతే martial arts అంటే భయంలా ఉండకూడదు,
Come on.
సరదాగా చేయగలగాలి.
Wow.
అందుగురించి పిల్లల్ని చిన్నప్పుడే జాయిన్ చేసేయండి, no problem.
Come on, kick.
మా స్టూడెంట్స్ త్రీ మంత్స్లో సిక్స్ ప్యాక్ త్రీ మంత్స్లో సిక్స్ ప్యాక్ చేసిన స్టూడెంట్స్ నా స్పెషల్ స్టూడెంట్స్.
Oh.
వీళ్ళిద్దరి గురించి మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను. ఆ జిమ్లో చెప్పాను కదా, నాకు జిమ్లో చేశారని, దాంట్లో ఉన్న మంచి కోచ్లు అందరూ కూడా స్పెషలైజేషన్ అందరూ కూడా. ఆ అమ్మాయి కూడా కోచే, యోగా టీచర్ ఆవిడ. నా పక్కన ఉన్న బ్రౌన్ కలర్ వేసుకున్న అబ్బాయి వరుణ్. ఈ అబ్బాయి మిక్స్డ్ martial arts అన్ని మల్టీ ఆర్ట్స్ నేర్చుకున్న అబ్బాయి, చాలా అద్భుతంగా చేస్తాడు. ఇతని గురించి మనం మరో వీడియో చేస్తాను, ఆల్రెడీ చేశాను. నాకు ప్రియమైన ప్రియశిష్యుడు ఈ అబ్బాయి, చాలా అద్భుతం.